మీ యొక్క జన్మ నక్షత్రం మరియు మీ పుట్టిన సమయం బట్టి మీ రాశి వృషభ రాశి. అయితే ఈ రాశివారు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేస్తే మీరు చేసే ప్రతి పనిలోనూ మంచి ఫలితాలను అందుకుంటారు. సాధారణంగా వృషభ రాశి వారికి అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం గలవారై ఉంటారు. అలాగే వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి సంగీతం, సౌందర్యాలంటే వృషభ రాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభ రాశి స్త్రీ తన భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలను దక్కాలని భావాలతోనే తెలియజేస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అయితే వృషభ రాశిలో జన్మించిన వారు శుక్రగ్రహ శుక్రగ్రహాన్ని ఆరాధించడం చాలా మంచిది. ఆ గ్రహానుగ్రహ స్థానమైన లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా మంచిది. తెలుపు రంగు వస్త్రాలు శుభప్రదమైనవి. అయితే మిగిలిన రోజుల్లో గులాబీ, ఆకుపచ్చ రంగులు ధరించవచ్చు. దీని వలన మంచి ఆభరణ ప్రాప్తి, సుఖ సంతోషాలకు లోటు ఉండదు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. దంపతుల మధ్య అన్యోన్యత కలిగి జీవితం చివరి వరకు కలిసి జీవిస్తారు. వృషభ రాశిలో జన్మించిన వారు ధరించే వస్త్రాల్లో ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ ఉండకుండా చూసుకుంటే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే వృషభ రాశి వారు తాము చేసే పనులలో మంచి ఫలితాలు దక్కాలంటే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే వృషభ రాశి వారు ప్రతి సోమవారం చంద్రదర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయుట మంచిది. అలాగే దుర్గాదేవిని అర్చించడం చాలా మంచిది. అమావాస్య తదుపరి చంద్రదర్శనం చేసుకొని పూజా మందిరంలో ఇష్టదైవానికి దీపారాధన చేయడం వల్ల చేసే పనులలో విజయవంతంగా రాణిస్తారు. రాత్రి సమయంలో పాలను సేవించవచ్చు, కానీ పెరుగు లాంటివి తినకపోవడం మంచిది. తెలుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు కలిసి వస్తాయి. ఆకుపచ్చ రంగును ధరించడం అంత శుభదాయకం కాదనే చెప్పుకోవాలి. అమావాస్య తదుపరి నుండి పౌర్ణమి వరకు ఏ పని ప్రారంభించినా ఉత్సాహంగాను లాభదాయకంగాను జరుగుతుంది. అలాగే ముఖ్యమైన పనులన్నీ సాయంత్రం ఐదు గంటల నుండి పదకొండు గంటల లోపు కానీ, తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య కానీ చేసుకుంటే మంచి ఫలితాలు లాభిస్తాయి. అలాగే వృషభ రాశి వారు శివశక్తిని ఆరాధించడం చాలా మంచిది. బుధవారం రోజున ముఖ్యమైన పనులు ఎలాంటివి ఏమైనా చేయకపోవడం చాలా మంచిది.
ప్రతి మాసంలో త్రయోదశి రోజున సాయంత్రం శివాలయం ప్రదోష పూజను చేయడం మంచిది. అలాగే వృషభ రాశి వారు ప్రతి గురువారం మీ పూజా మందిరంలో ఉన్న లక్ష్మీనారాయణ చిత్రపటం ముందు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం అనంతరం ఉపవాసం విడిచి ఏమైనా తింటే మంచి జరుగుతుంది. అలాగే ప్రతినిత్యం రాత్రి సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇష్టదైవ పూజా సమయంలో కిచిడి వంటివి నివేదనగా పెట్టి బిచ్చగాళ్లకు పంచితే మంచిది. అమావాస్య రోజున శివాలయంలో ఉండే అర్చకునికి మినుములు దానంగా ఇచ్చి వారి ఆశీస్సులను పొందండి. అదేవిధంగా వృషభ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ సోమవారం రోజున ముఖ్యమైన పనులు చేయవద్దు. ప్రతి మాసంలో వచ్చు ఏకాదశి రోజున ఇష్టదైవానికి పూజ చేసి ఉపవాసం ఉండినా చాలా మంచిది. ఇత్తడితో చేసిన ఉంగరాన్ని ధరించడం వల్ల మంచి లాభాలు కలుగుతాయని చెప్పుకోవాలి. వృషభ రాశి వారు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా పాటిస్తే తాము చేసే ప్రతి పనులలో మంచి లాభాలు, మంచి ఫలితాలు సాధిస్తారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.